దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా జూనియర్ డాక్టర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. ఈ కేసు విచారణలో స్పీడ్ పెంచిన సీబీఐ మరికొందరిని అరెస్ట్ చేసింది. మరోవైపు జూనియర్ డాక్టర్పై హత్యాచారానికి నిరసనగా ఆందోళనలు కొనసాగుతున్నాయి.
కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన జూనియర్ డాక్టర్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. 10 రోజులుగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కోల్కతా మెడికో అత్యాచారం హత్య కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. దీనిపై చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం ఇవాళ విచారణ జరపనుంది. కేసును సుమోటోగా తీసుకోవాలంటూ ఇద్దరు న్యాయవాదులు సీజేఐకు లేఖ రాశారు. దీంతో సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. మరోవైపు బెంగాల్ గవర్నర్ ఆనంద్ బోస్ నిన్న రాత్రి ఢిల్లీకి వెళ్లారు. ఇప్పటికే ఆసుపత్రిని సందర్శించిన గవర్నర్ నిన్న అత్యవసర సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్లారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసే అవకాశం ఉందని ఢిల్లీ వర్గాలంటున్నాయి. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు సైకలాజికల్ బిహేవియర్ ఎనాలిసిస్ టెస్ట్ నిర్వహించారు. సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ నుంచి 5 నిపుణుల బృందం టెస్టులు చేసింది. ఇవాళ పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించేందుకు సిబిఐ సిద్ధమవుతోంది. పొంతనలేని సమాధానాలు చెబుతుండటంతో కోల్కతా హైకోర్టు నుంచి సిబిఐ అధికారులు పర్మిషన్ తెచ్చుకున్నారు. హైకోర్టు ఆదేశాలతో ఇవాళ పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తారు. ఇక కోల్కతా హత్యాచార ఘటన కేసు విచారణలో సిబిఐ వేగం పెంచింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను వరుసగా నాలుగో రోజు ప్రశ్నించింది. Sandeep Ghosh call data, chatting వివరాలను పరిశీలించింది. మొబైల్ ఫోన్ సర్వీస్ ప్రొవైడర్ల నుంచి కాల్ డేటా, చాట్ వివరాలను సేకరిస్తున్నారు. మరోవైపు జూనియర్ డాక్టర్ పోస్ట్ మార్టం నివేదికలో ఒళ్లు గగురు పొడిచే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె శరీరంపై 14 చోట్ల గాయాలున్నాయని రిపోర్టులో గుర్తించినట్లు తెలుస్తోంది. బలవంతంగా లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు ఉన్నాయని, దీని కారణంగా ఆమె వ్యక్తిగత అవయవాల వద్ద లోతైన గాయమైనట్లు నివేదికలో ఉంది. ఊపిరితిత్తుల్లో బాగా బ్లీడింగ్ జరిగినట్లు కూడా పోస్ట్ మార్టంలో గుర్తించారు. అత్యాచార సమయంలో ఆమె నిందితుడితో శక్తి మేరకు పోరాడి ఉంటుందని రిపోర్టులో పేర్కొన్నారు. శరీరంపై గోళ్లతో రక్కిన గుర్తులు కనిపించినట్లు తెలుస్తోంది. కోల్కతా దారుణంపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిపించాలంటూ రోజురోజుకు ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. అటు డాక్టర్లతో పాటు అన్ని వర్గాల వారు నిరసనల్లో పాలు పంచుకుంటున్నారు.